Hello friends, welcome to S K Videoss. ఈరోజు మనం జూన్ 26 కరెంట్ అఫైర్స్ గురించి చూద్దాం. 1838 జూన్ 26న బంకించంద్ర చటర్జీ నవల రచయిత జన్మించారు. మరియు 1993 జూన్ 26న క్రికెటర్ శివం దూబే ముంబైలో జన్మించారు. మరియు 1874 జూన్ 26న ఛత్రపతి సాహు మహారాజ్ యశ్వంతరావు ఘాట్కే కాగల్ కొల్హాపూర్ రాష్ట్రంలో జన్మించారు. మరియు జూన్ 26న అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం. అలాగే తెలంగాణ ప్రముఖులు వారి అసలు పేరు గురించి చూద్దాం. పేరు కాళోజీ నారాయణరావు, అసలు పేరు రఘువీర నారాయణ లక్ష్మీకాంత శ్రీనివాస రామరాజ కాళోజీ. చిందు ఎల్లమ్మ అసలు పేరు సరస్వతి. మరియు క్షేత్రయ్య అసలు పేరు మొవ్వ వరదయ్య. అందెశ్రీ అసలు పేరు అందె ఎల్లయ్య. అంపశయ్య నవీన్ అసలు పేరు దొంగరి మల్లయ్య. మరియు ఎలకూచి బాలసరస్వతి అసలు పేరు వెంకటకృష్ణయ్య. ఆరుట్ల కమలాదేవి అసలు పేరు రుక్మిణి. స్వామి రామానంద తీర్థ అసలు పేరు వెంకట భగవాన్ రావు ఖడ్గేకర్. చుక్కా సత్తయ్య అసలు పేరు చౌదరపల్లి సత్తయ్య. భాగ్యరెడ్డి వర్మ అసలు పేరు మాదిరి బాగయ్య. గద్దర్ అసలు పేరు గుమ్మడి విఠలరావు. సో ఇదండి. అందరూ లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు చేయట్లేదు, చేసుకోండి. So thank you.